Hi friends, welcome to my channel. మనము కాలు నొప్పులతో చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాం కదండి. మడమల నొప్పితోటి అలాగే కాలు నొప్పులతోని చాలా ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటాము. అలాంటి వాళ్ళు ఇంతకు ముందు కూడా మనం ముడుకుల నొప్పి అయితే ఏం చేయాలి, కాలు నొప్పులు అయితే ఏం చేయాలి వాటికి అని చెప్పేసి కొన్ని రెమెడీస్ అనేసి చెప్పుకున్నాం కదండి. ఆ చిట్కాల్ని కూడా ట్రై చేయండి. అంతేకాకుండా కొంతమంది కాళ్ళ కోసం అని చెప్పేసి మసాజ్ చేస్తారు, కొంతమంది చెప్పులు కూడా మారుస్తూ ఉంటారు, కాళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి అనేసి. వాటికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది నేను మీకు చెప్తానండి. అయితే మా ఛానల్ని లాస్ట్ నా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఫ్రెండ్స్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు, ఉపయోగపడే వీడియోలు, మంచి మంచి చిట్కాలు మీ అందరికీ చెప్తూ ఉంటానండి. వీడియోని లాస్ట్ వరకు చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే కొబ్బరి నూనె చాలామందికి చాలా విధాలుగా ఉపయోగపడుతుందనే విషయం అయితే తెలిసి ఉండొచ్చు. ఇప్పుడు చలికాలంలో కొబ్బరి నూనె రాసుకుంటే శరీరం అనేది పగిలిపోకుండా ఎంతో చక్కగా ఉంటుంది. కొబ్బరి నూనె వ్యాజ్లిన్ కన్నా కొబ్బరి నూనె చాలా బాగా ఉపయోగపడుతుంది. పాతకాలంలో ఎక్కువ శాతం కొబ్బరి నూనెని చలికాలంలో ఉపయోగించేవాళ్ళు. అయితే కొద్దిగా అంత కొబ్బరి నూనెని గరిటెలో వేసుకొని కుళ్ళ ఇటుగా వేడి చేసుకోవాలండి. ఎక్కువగా కూడా కాదు, కొంచెం అంత వేడి చేసుకోవాలి, గోరువెచ్చనిగా వేడి చేసుకోవాలి. కొబ్బరి నూనె అనేది చాలా విధాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే నేను కొబ్బరి నూనెను వేడి చేస్తున్నా. ఇంతకు ముందు కూడాను కాలు నొప్పులకి ఆయిల్స్ అనేవి రెడీ చేసాం కదండి. ఆ ఆయిల్ ఉన్న వాళ్ళు ఆ ఆయిల్ని వాడండి, ఆయిల్ లేని వాళ్ళు ఈ ఆయిల్ అయినా వాడచ్చు. అవన్నీ ఎవరు చేయలేరు, సడన్గా కావాలంటే అవన్నీ చేయలేము అనుకునే వాళ్ళు జస్ట్ ఇలా కొంచెం అంత ఆయిల్ని తీసుకొని ఆయిల్ని ఇవ్వండి. ఈ విధంగా కాళ్ళు పగిలిపోతే పగుళ్ళకి రాసుకోవచ్చు. లేదంటే చాలామందికి మీకు తెలియదు కానీ కొత్తగా మడమల నొప్పి అనేది చాలా బాగా వస్తుంది. అలాంటి మడమల నొప్పి వల్ల ఇబ్బంది పడుతూ ఎక్సర్సైజ్ అనేసి చెప్పులు గట్టిగా వేసుకోకూడదు, మెత్తటి వేసుకోవాలని, అలాగే చెప్పులు కూడాను మసాజ్ చెప్పులు అనేసి వస్తున్నాయి, ఆ చెప్పుల్ని కూడా వేసుకుంటూ ఉంటారు కదండి. అందరూ ఆ చెప్పుల్ని వాడలేని వాళ్ళు కూడా ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ కోసం నేను ఒక చిట్కా చెప్తున్నానండి. అయితే ఇప్పుడు మనం కొబ్బరి నూనెని తీసుకున్నాం కదండి. కొబ్బరి నూనె బాగా ఆయిల్ని మసాజ్ చేయాలి. మనకి ఎక్కడెక్కడ నొప్పులు అయితే వస్తున్నాయో ఆ భాగాల్లో బాగా ఆయిల్ని మసాజ్ చేయాలండి. ఎక్కువ శాతం ఆయిల్తో మసాజ్ చేసుకుంటే చాలా వరకు కాలు నొప్పులు అనేటివి రిలీఫ్ అవుతాయి. ఇంకా బాగా రిలీఫ్ అవ్వాలంటే నేను చెప్పే చిట్కాని బాగా ట్రై చేయండి. అయితే ఇప్పుడు కాళ్ళు నొప్పులతో పాటు ముడుకుల నొప్పులు కూడా ఉంటాయి కదండి. కొందరికి ముడుకుల నొప్పులు ఉండేవాళ్ళు కూడా ఈ ఆయిల్ని బాగా ముడుకులకి రాసి బాగా మర్దన చేయండి. ఎప్పుడైనా ఆయిల్ని బాగా మర్దన చేసుకుంటూ ఆయిల్ని పట్టించుకుంటూ కాలు నొప్పులు అనేటివి కొంతవరకు రిలీఫ్ని అయితే ఇస్తుంది.
ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా చక్కగా ఫస్ట్ అయితే మసాజ్ చేసుకోవాలండి. కాలు మడమలకు అలాగే వీటికి మసాజ్ చేసుకుంటూ ఉండాలి. అయితే మసాజ్ చేసిన ఆయిల్ని కాళ్ళు చేతులకి శుభ్రంగా రాసేసుకోండి. ఇప్పుడు నూనె కొంచెం మరిగించాము, అది ఉండిపోయింది అనుకోండి, వాటిని వేస్ట్గా పడేయకుండా కొంచెం తలపైన వేసుకుంటే తలనొప్పి తగ్గుతుంది. అలాగే కాళ్ళకి చేతులకి రాసేసుకుంటే శుభ్రంగా కాళ్ళు పగుళ్ళు ఏమైనా ఉండుంటే అవన్నీ తగ్గిపోతాయి. కాబట్టి ఈ విధంగా ఆయిల్ని ఒళ్ళు మొత్తం రాసుకొని ఇది మొత్తం కాలు పాదటి నుంచి పాదాల వరకు గట్టిగా నొక్కుంటూ, మనదే మనకి తెలియదు కానండి ఫ్రెష్ అలా చేసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. అవి చాలా బాగా కాళ్ళు నొప్పులు అనేటివి తగ్గిపోతాయి. ఇక బకెట్ కానీ ఏదైనా టబ్బు కానీ ఉన్నదనుకోండి, ఆ టబ్బుని తీసుకోండి. ఇగోండి గులకరాళ్ళు, ఇవి మన అందరికీ తెలిసిందే కదండి. మనం చిన్నప్పుడు మండాట ఆడుకునే వాళ్ళము. చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇప్పుడంటే ఇలాంటి ఆటలు అనేటివి పిల్లలకి తెలియవు. ఫోను లేదంటే స్కూల్కి వెళ్ళి రావడం, బుక్స్ తోటే సరిపోతుంది. ఇలాంటి ఆటలు అనేటివి పిల్లలకి అస్సలు అంటే అసలు తెలియదు. అయితే ఇప్పుడు ఈ రాళ్ళు అనేవి మన కాళ్ళు నొప్పులకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది నేను చెప్తానండి. అయితే ఇలా కాళ్ళు నొప్పులకి ఉపయోగించేటప్పుడు ఫస్ట్ అయితే మనం వీటిని చల్లని నీళ్ళు తీసుకోకుండా వేడి నీళ్ళు తీసుకోండి. అలాగని చెప్పేసి మరుగుతున్న నీళ్ళను అయితే మాత్రం తీసుకోకండి. మరుగుతున్న నీళ్ళు తీసుకుంటే కాళ్ళు కాలిపోయే అవకాశం ఉంటుంది. అలాంటి నీటిలో ఎక్కువసేపు కాళ్ళను కూడా మనం ఉంచలేము. కొంచెం గోరువెచ్చని నీటిని తీసుకోండి. గోరువెచ్చని నీళ్ళు అంటే మనకి బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్ చాలా చక్కగా అవుతుంది. అలాగే మనము కొబ్బరి నూనె మనకి ఎంత బాగా ఉపయోగపడుతుంది అన్న సంగతి అయితే మనకి తెలుసు కదండి. కొబ్బరి నూనె రాసాం కాబట్టి కాళ్ళు నొప్పులకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఈ వేడి నీళ్ళు అనేవి బ్లడ్ సర్క్యులేషన్ చాలా చక్కగా అవుతుంది. ఈ రాళ్ళు అనేటివి ఉన్నాయి కదండి, మనం మెత్తని చెప్పులు వేసుకోవాలి, గట్టి చెప్పులు వేసుకోకూడదు. గట్టి చెప్పులు వేసుకోవడం వల్ల కాళ్ళు పాదాలకు నొప్పులు వస్తాయి. కాబట్టి మెత్తవి వేసుకోవాలి. లేదంటే మసాజ్ చేసే చెప్పులు కొత్తగా దొరుకుతున్నాయి కదండి, ఆ చెప్పుల్ని వేసుకోవాలి. ఇలాంటి సమస్యలు అనేటివి ఏమీ లేకుండా చాలా చక్కగా ఈ గులకరాళ్ళతో మన కాళ్ళు నొప్పుల్ని మసాజ్ చేసుకుంటూ తగ్గించుకోవచ్చండి. ఈ చిట్కా మీకు అందరికీ కాళ్ళు నొప్పులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ఈ చిట్కా అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి అయితే మీరు అందరూ ట్రై చేయండి. ఇగోండి కింద గులకరాళ్ళు అనేటివి వేసేసాను కదండి. ఈ గులకరాళ్ళ పైన కాలును పెట్టి చాలా చక్కగా ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా కాలును ఈ విధంగా రాపిడి చేస్తూ ఉన్నట్లయితే కాలుకు చాలా బాగా మసాజ్ జరిగి మనకి కాలు నొప్పులు అనేటివి చాలా చక్కగా తగ్గిపోతుంది. ఒకసారి కాలు నొప్పులు ఉండేవాళ్ళు ఇలా ఈ చిట్కాని ట్రై చేయండి, చాలా రిలీఫ్ అంటే వస్తుంది. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ చిట్కాని మాత్రం మర్చిపోకుండా ఈ చిట్కాని ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా చేస్తుంటే మనకి మసాజర్ అయ్యేటట్టు అవుతుంది. అయ్యి మనకి చాలా రిలీఫ్ని ఇస్తుంది. కాలు నొప్పులు తగ్గిపోయాయి అన్నట్టుగా అనిపిస్తుంది. ఇవేం పెద్ద కష్టమేం కాదండి. ఇంట్లో ఉండే కొబ్బరి నూనె కొంచెం రాసేసి రాళ్ళున్న నీటిలో ఇలా పెట్టేసి కొద్దిసేపు మసాజ్ చేసుకుంటే కొంచెం వేడి నీళ్ళు వేడి చేసుకోవడం, కొబ్బరి నూనె వేడి చేసుకోవడం కొందరు కష్టం అనుకుంటారు ఏమో కానీ అదేం పెద్ద కష్టంతో కూడుకున్న పని కాదు. కాబట్టి ఒకసారి ఈ చిట్కాని అయితే మీరు ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇకపోతే మరొక చిట్కా చెప్తాను చూడండి.
తర్వాత చిట్కా ఏంటంటే, చాలామంది మనము సాక్స్లు అనేటివి యూజ్ చేస్తాం కదండి. పెద్దవాళ్ళమైనా చిన్నపిల్లలైనా స్కూళ్ళకైనా సరే సాక్సులు అనేటివి యూజ్ చేస్తాం. అది ఎక్కువసేపు మనం వేసుకోకపోయినా సరే సాక్సుల్లోంచి వాసన అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అలా అని ప్రతిరోజు సాక్సుల్ని ఉతకలేము కూడా. కొందరు ఉతుకుతారు, కొందరు ఉతకలేరు. ఒకటే జత ఉన్నోళ్ళు ఉతకలేరు. లేదు అంటే వర్షాకాలంలో కావచ్చు, పొరపాటున కావచ్చు, సాక్సులు అనేటివి చాలామంది డైలీ అయితే ఉతకరండి. అలా ఉతకపోవడం, వేసవికాలం వచ్చింది అనుకోండి, అలా ఉతకపోవడం వల్ల ఒక్కరోజు వేసవికాలంలో వేసుకుంటే ఆ చెమటకు అనేది చెమట కంపు కొట్టేస్తుంది. మన దగ్గరలో ఎవరైనా సాక్సులు వేసుకుంటే ఎంత కంపు వస్తుంది అంటే భయంకరంగా కంపు వస్తుంది. దాన్ని అయితే భరించడం అనేది చాలా అంటే చాలా కష్టం కదండి. చాలా మందికి ఈ విషయం తెలిసే ఉంటుంది. ఎవరైనా కంపు కొట్టిందంటే, ఏరా ఈరోజు మీరు సాక్సులు ఉతుక్కోలేదా అని అంటారు. ఎందుకు అంటారండి? మన సాక్సులు కంపు వస్తుంది. మన సాక్సులు కంపుగా ఉంటే మన పక్కన ఉండే వాళ్ళను కూడా అసహించుకుంటారు. అలాంటి కా పని కాకుండా ఈ విధంగా ఇది మాత్రం ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్ను మాత్రం నేను చెప్తాను కదండి, వేస్ట్గా ఉండే పౌడర్ని ఎన్నెన్నో చిట్కాలుగా ఉపయోగించుకోవచ్చని. కానీ ఇలా సాక్సుల మీద పౌడర్ వేసేటప్పుడు మాత్రం ఎక్స్పైర్ అయింది వాడకండి. సాక్సులు వేసుకుంటాం, అందులో చెమట క్రిములు ఉంటాయి. ఇంకా దానికి తోడు ఎక్స్పైర్ అయిన పౌడర్ను కానీ యూస్ చేస్తే లేనిపోని సమస్యలు, ర్యాషెస్ వస్తాయి. అందుకని చెప్పేసి మనం డైలీ యూస్ చేసేది ఎక్స్పైర్ కాని పౌడర్ను మాత్రమే ఇలా సాక్సుల్లో వేసుకున్నట్లయితే మనకి సాక్సులు అనేటివి స్మెల్ రాకుండా చాలా చక్కగా ఉంటాయి. అలాగే లోపల చెమట పట్టినా సరే ఈ పౌడర్ అనేది కొంచెం పొడి పొడిగా ఉండడం వల్ల చాలా చక్కగా ఉంటుంది, స్మెల్ కూడా అంతగా రాదు. ఈ చిట్కా అయితే మన మీకు అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి అయితే మీరు కూడా ఒకసారి ఈ ఇంట్లో ఈ చిట్కాని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకెప్పుడు కూడా.